హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే ఆదర్శ పాఠశాలలో ప్రవేశాలు. ఏంటి ఆదర్శ పాఠశాల అంటే AP model school అంటున్నాం. మనకి ఈ AP model school అనేది రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మండలాలలో ప్రవేశపెట్టింది. ఇక్కడ వచ్చేసి పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ మీడియం ద్వారా మన పిల్లలకు చదువు అనేది నేర్పిస్తున్నారు. అంటే ఏంటి, ఏపీ మోడల్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం ద్వారా ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి 6వ తరగతి ప్రవేశాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నోటిఫికేషన్ని విడుదల చేసింది. ఇక్కడ ఎలా మనము దరఖాస్తు చేసుకోవాలి, ఏమేమి మనకు డాక్యుమెంట్స్ కావాలి, ఈ పాఠశాలల్లో ఏమేమి మనకు బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనము ఈ వీడియోలో చెప్పుకుంటాం. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, ఎక్కడే కానీ స్కిప్ చేయకోకుండా వీడియో కంటిన్యూగా చూడండి. అటు లాస్ట్ ఎండ్ వరకు చూస్తే కనుక ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీకు తెలుస్తుంది, మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరే కానీ వీడియోని స్కిప్ చేయకోకుండా అటు లాస్ట్ వరకు చూడండి. 6వ తరగతి ప్రవేశాల కోసం మొత్తం కూడా మనము ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎవరు దరఖాస్తు చేసుకోవాలంటే 5వ తరగతి అనేది పూర్తి స్థాయిలో చదువుకున్న విద్యార్థులు లేదా చదువుతున్న విద్యార్థులు ఈ పరీక్షకు, ఈ 6వ తరగతికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మనకు వచ్చేసి 21 ఫిబ్రవరి 2025న ఈ 6వ తరగతి ప్రవేశాల కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. మనకు వచ్చేసి ఎంతవరకు ఈ లాస్ట్ డేట్ అనేది ఉంది అంటే కనుక 31 మార్చ్ 2025 వరకు మనము దరఖాస్తు చేసుకునడానికి ప్రభుత్వం మనకు కల్పించింది. ఎంటైర్గా మనము ఈ దరఖాస్తునంతా కూడా ఆన్లైన్ ద్వారానే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు వచ్చేసి ఫిబ్రవరి 24వ తేదీ నుండి ఆన్లైన్లో ఈ అప్లికేషన్ అనేది ఎనేబుల్ చేశారు గవర్నమెంట్. మనకి ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉంటుందంటే కనుక 31 మార్చ్ 25 వరకు మనం లాస్ట్ డేట్ పేమెంట్ ద్వారా కట్టి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఓసీ బీసీ వాళ్ళు వచ్చేసి 150 రూపాయలు పేమెంట్ని ఆన్లైన్లో పేమెంట్ చేసి మనం అప్లికేషన్ ప్రొసీడ్ కావాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి 75 రూపాయలు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అంటే కనుక ఆల్మోస్ట్ అందరి దగ్గర కూడా డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా మనము పేమెంట్ని కట్టాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్ల ద్వారానే వారే సెల్ఫ్ పోర్టల్లో మనం చేసుకోవచ్చు. లేదా అవగాహన లేకపోతే కనుక మనకు ఇంటర్నెట్ సెంటర్లో కానీ మీ సేవల కేంద్రాల ద్వారా కానీ మీరు సంప్రదిస్తే వారు మీకు దరఖాస్తు అనేది చేయిస్తారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి మనకు 20/4/2025న ప్రవేశ అనేది పరీక్ష అనేది నిర్వహిస్తారు. ఈ ప్రవేశ పరీక్ష పూర్తి స్థాయిలో ఆబ్జెక్టివ్ మెథడ్లో అనేది ఉంటుంది. ఈ ఆబ్జెక్టివ్ మెథడ్లోనే విద్యార్థులకు ప్రవేశం అనేది కండక్ట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఈ మార్కులను ఆధారంగానే ప్రవేశ పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగానే అడ్మిషన్ అనేది ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మనకు ఓసీ వాళ్లకు, బీసీ వాళ్లకు 35 మార్కులు కనీసం రావాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి 35 మార్కులు అనేది వస్తే కనుక వారు దరఖాస్తు ప్రవేశం పొందడానికి అర్హులుగా ఉంటారు. అయితే కేవలం ఈ 35 మార్కులు లేదా 30 మార్కులని ప్రామాణికంగా తీసుకోవడం అనేది నిజమే. కానీ అది ఏ సందర్భంలో మార్కులు అనేది 35 మార్కుల కన్నా తక్కువ వచ్చినప్పుడు లేదా అక్కడ కట్ ఆఫ్ తీసుకున్నప్పుడు వస్తుంది. కానీ ఈ పూర్తి స్థాయిలో కూడా మెరిట్లోనే ఉంటుంది. ఎవరికైతే అత్యధికంగా మార్కులు వస్తాయో వారికే ఇక్కడ సీట్ అనేది వస్తుంది. పూర్తి వివరాల కోసం మీ స్థానికంగా లేదా మీ సమీపంలో ఉన్న ఆదర్శ పాఠశాలలో మీరు కలిస్తే వారు పూర్తి సమాచారం ఇస్తారు. ఇక్కడ మనం దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యంగా మనకి ఏమేమి కావాల్సిన దరఖాస్తులు చేసుకునే దానికి కావాల్సిన డాక్యుమెంట్లు, ఏమేమి డాక్యుమెంట్లు కావాలి అంటే కనుక విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, విద్యార్థి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, పనిచేసే మొబైల్ నెంబరు, అలాగే విద్యార్థి పేరుతో ఉన్నటువంటి కుల ధృవీకరణ పత్రం అనేది కావాలి. ఈ ముఖ్యంగా ఈ నాలుగు ఉంటే కనుక మనము ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు.